హాయ్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను గౌరీ శంకర్, BLM telugu నుంచి. ఓటు వేయడానికి ఈరోజు మా ఊరు వచ్చామండి. ఇదిగో హీరోలా కనిపిస్తున్నారండి ఇక్కడ మా నాన్నగారండి. మా పెరట్లో మొక్కలు ఏ ఏ మొక్కలు వేశారో మాకు చూపెడుతున్నాడండి. చాలా రకాల కూరగాయలు వేశారండి. ఇక్కడ కనిపిస్తుంది వంగ తోట అండి. చిక్కుడుకాయలు, బెండకాయలు ఇవన్నీ పాదులు పీకేశారండి. వేసవికాలం కదా, వీటికి క్రిమి సంహార మందులు గట్రా ఏ వాడలేదండి. ఇదిగో ఇదిగో ఇక్కడ కనిపిస్తుందండి అరటి చెట్టు. కానీ విచిత్రం ఏంటంటే ఇది రెండు అడుగులు ఎత్తు ఉంటుందండి. చాలా పెద్ద పళ్ళు గల కాసిందండి. కేవలం మన బర్రెల ఎరువు ద్వారా వీటిని పండించారండి. మీ ఇంటి దగ్గరలో ఏమైనా ప్లేస్ ఉంటే ప్రతి ఒక్కరు ఈ విధంగా ట్రై చేయండి. అదిగదిగదిగ కనిపిస్తున్నారు కదండి, అక్కడ మా లేడీ విలన్ వస్తుందో చూడండి, ఒకసారి మీరే చూడండి. మా లేడీ విలన్ వీడియో తీస్తున్నాం కదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ పోజులే పోజులు. ఆహా, ఓహో, అక్కడ చూస్తున్నది మా అన్నయ్య గారండి. ఆయన అరటిగెల కట్ చేసేస్తున్నామండి. ఆ అరటిగెల ఎప్పుడో కట్ చేయవలసిందండి. మేము ఎలక్షన్కి వస్తాం కదా, అందుకని ఆపేశారండి. ఈ అరటి చెట్టు ఏ రకమో మాకు తెలియదండి. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్లో తెలియపరచండి. ఓ కట్ చేసేయడం అయిపోయిందండి, తీసుకొస్తున్నారు ఇంటికి. చాలా బరువు ఉంటుంది, ఇద్దరు కూడా మోస్తున్నారండి. అదిగో అక్కడ కనిపిస్తుంది మా ఇల్లు అండి, అది శ్రీ వెంకటేశ్వర నిలయం. నాన్నగారు వచ్చి కూర్చున్నారండి ఫ్యాన్ కింద. ఇదిగో ఈవిడ మా అమ్మగారండి, చక్కగా దూకుంటుందండి చూడండి. కూర్చొని టిఫిన్ చేస్తుందండి మా అమ్మ. అదిగో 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 అక్కడ కనిపిస్తుందండి బిజీగా పాపం వంటల్లో మా ఆవిడ సీరియస్ గా కిచెన్ లో వండేస్తుందండి. మంచం కింద మామిడికాయలు. మా ఇంటి అమ్మవారి గుడి అండి. మేము ఎప్పుడు ఊరు వచ్చినా ఈ తల్లి దర్శనం చేసి వెళ్తామండి మేము. ఈ దివ్యమైన రూపంబు చూపు మా దైవ మాతవమ్మ, కావ్యములు చదువు లేదు కొమ్మ, గనుక నీ మహిమ నెరగనమ్మ, భువిని పాపాత్ముడు నోయమ్మ, దీవించు దర్శ నిమ్ము నిమ్మ, నా పైన కోపమేలనమ్మ. అదిగో అక్కడ కనిపిస్తుందండి ఓట్ల ఎలక్షన్ అక్కడే అవుతుందండి స్కూల్ బిల్డింగ్ లో. రామకృష్ణ గోవిందు నారాయణ హరి రామకృష్ణ గోవిందు నారాయణ. ధన్యవాదాలండి.